నమస్కారం. ఈరోజు మనం యోగి భజన్ ప్రాణాయామం గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం. ముఖ్యంగా మన దగ్గరున్న ఈ పుస్తకం ప్రాణా ప్రాణి ప్రాణాయామం.
అవును, యోగి భజన్ బోధించిన కుండలిని యోగాలోని శ్వాస పద్ధతుల గురించి.
కరెక్ట్. అంటే కేవలం జీవించడం కాదు, మన శ్వాసతో మన జీవితాన్ని ఇంకాస్త శక్తివంతంగా ఎలా మార్చుకోవచ్చు, దాన్ని చూద్దాం.
అవునండి. మన లక్ష్యం కేవలం ఆ టెక్నిక్స్ తెలుసుకోవడం కాదు. అసలు ప్రాణం అంటే ఏంటి, శ్వాస మనల్ని ఎలా నడిపిస్తోంది, ఇంకా ఈ పద్ధతులు మన అనుభవాన్ని నిజంగా ఎలా మార్చగలవో దానిపై కొంచెం దృష్టి పెడదాం.
సరే, అయితే మొదటి విషయం ప్రాణం. మనం మామూలుగా పీల్చే గాలి కాదు అంటున్నారు కదా, మరి ఏంటిది? వినడానికి సింపుల్గా అనిపించినా దీని వెనుక ఏదో ఉంది.
ఖచ్చితంగా. ప్రాణం అంటే అది విశ్వమంతటా ఉండే జీవశక్తి అనమాట. ఆక్సిజన్ వేరు, ఇది వేరు. ఇది ఇంకా సూక్ష్మమైనది. మన శరీరం, మనసు ఇవన్నీ పనిచేయడానికి ఇదే ఆధారం. అందుకే మనుషుల్ని ప్రాణి అంటారు. అంటే ప్రాణం ద్వారా జీవించేవాళ్లం మనం.
ఓ, అంటే మనం గాలి పీల్చినప్పుడు కేవలం ఆక్సిజన్ కాదు, ఈ విశ్వశక్తిని కూడా లోపలికి తీసుకుంటున్నామన్నమాట. ఇక్కడే నాకు ఆసక్తిగా అనిపించిన పాయింట్, పవన్ గురువు అన్నారు. శ్వాస మన గురువా? అదెలా?
అవును, గురు నానక్ గారి మాట అది. పవన్ గురు అంటే గాలియే గురువు. ఎందుకంటే చేతన శ్వాస అంటే మనం గమనిస్తూ ఎరుకతో శ్వాస తీసుకున్నప్పుడు అది మనకు దారి చూపిస్తుంది, జ్ఞానాన్నిస్తుంది. అందుకే గురువు.
అంటే
మనం మామూలుగా గమనించకుండా శ్వాస తీసుకుంటే జీవితం కూడా అలాగే యాంత్రికంగా సాగుతుంది. అందుకే ఆ మూలంలో చెప్పినట్లు మీకు జ్ఞానం కొరవడినప్పుడు శ్వాస తీసుకోండి. చాలా సింపుల్గా అనిపించినా చాలా పవర్ఫుల్.
వావ్! అంటే శ్వాస మీద దృష్టి పెట్టడం ద్వారానే ఒక ఎరుక, ఒక స్పృహ పెరుగుతుందన్నమాట. మరి శరీరంలో పనిచేసే ప్రాణశక్తి గురించి చెప్పారు కదా, ప్రాణవాయువు, అపానవాయువు, వాటి బ్యాలెన్స్ ఇదెంత ముఖ్యం?
ఇది చాలా ముఖ్యం. పైపైన చూస్తే ప్రాణవాయువు ఛాతీ ప్రాంతంలో ఉండి శక్తినిస్తుంది. అపానవాయువు నాభి కింద ఉండి వ్యర్థాలను బయటకు పంపిస్తుంది.
సరే.
కాని అంతకంటే లోతైన విషయమేంటంటే ఈ రెండింటి మధ్య సమతుల్యత వచ్చినప్పుడే మనలోని ముఖ్యమైన శక్తి మార్గం సుషుమ్నా నాడి అంటారు, అది యాక్టివేట్ అవుతుందని ఈ బోధనలు చెప్తున్నాయి.
సుషుమ్న నాడి.
అవును, ఇది కేవలం ఏదో ఆధ్యాత్మిక విషయం కాదు. ఒక వ్యక్తి జీవితంలో సక్సెస్ అవ్వడానికి లేదా ఫెయిల్ అవ్వడానికి కూడా ఈ అంతర్గత శక్తి సమతుల్యత కారణమవుతుందని ఆ మూలం గట్టిగా చెప్తోంది.
అమ్మో! అంటే మన లోపల జరిగే ఈ బ్యాలెన్స్ మన బయటి జీవితాన్ని అంతగా ప్రభావితం చేస్తుందా? నిజంగా ఆలోచించాల్సిన విషయం. ఇదే లైన్లో నాసిక మార్చడం గురించి చెప్పారు. ఇబ్బందిలో ఉన్నప్పుడు నాసిక మార్చండి అని. ఇంత చిన్న పని అంత పెద్ద మార్పు తెస్తుందా?
ఈ సిద్ధాంతం ప్రకారం అవును. మనకి రెండు నాసికరంధ్రాలున్నాయి కదా, ఎడమవైపుది ఇడానాడి, చంద్రుడితో సంబంధం, అంటే చల్లదనం, ప్రశాంతత. కుడివైపుది పింగళనాడి, సూర్యుడితో సంబంధం, అంటే వేడి, శక్తి, యాక్టివిటీ.
ఓకే.
మామూలుగా మన శ్వాస కొంత సమయం ఎడమనుంచి, కొంత సమయం కుడి నుంచి ఎక్కువగా నడుస్తుంది. అది మారుతూ ఉంటుంది. మనం ఒత్తిడిలో ఉన్నా, నీరసంగా ఉన్నా ఏ ముక్కు ఎక్కువగా నడుస్తోందో గమనించి అవసరమైతే దాన్ని మార్చుకోవడం ద్వారా, అంటే ఉదాహరణకు యాక్టివ్గా లేని ముక్కుని మూసి రెండో దానితో కాసేపు శ్వాసించడం, అలా మన మూడ్ని, ఎనర్జీ లెవెల్ని మార్చుకోవచ్చు అని సూచన.
చాలా ప్రాక్టికల్గా ఉంది ఇది. సరే, ఇంక ఈ శ్వాస అగ్ని, బ్రెత్ ఆఫ్ ఫైర్, దీని పేర్లోనే ఏదో తీవ్రత కనిపిస్తోంది. ఇదేంటి?
అవును, ఇది చాలా శక్తివంతమైన టెక్నిక్. నాభి కేంద్రం నుండి చేసేది. వేగంగా లయబద్ధంగా శ్వాస తీసుకోవడం, వదలడం. ముఖ్యంగా శక్తివంతంగా శ్వాస వదిలేటప్పుడు నాభిని లోపలికి లాగాలి. శ్వాస తీసుకునేటప్పుడు సహజంగా వదిలేయాలి. నిమిషానికి 2-3 సార్లు చొప్పున. ఒక కొలిమితిత్తిలా పనిచేస్తుంది.
ఓ, అలాగా. మరి దీనివల్ల లాభాలు చాలా గట్టిగా చెప్పినట్టున్నారు. గ్రంథులు, నాడీ వ్యవస్థ, చివరికి కర్మను, వ్యాధులను కూడా దహించివేస్తుందని.
అవును, ఆ బోధనల ప్రకారం దాని శక్తి అంతెక్కువ. నిజానికి ఆ పుస్తకంలో ఒక మాట ఉంది, సుమారు 500 వ్యాధులు నాభిని కదిలించే వ్యక్తికి దగ్గరగా రావు అని. అంటే ఈ శ్వాసాగ్ని లాంటివి చేసేవారికి రోగాలు అంత తేలిగ్గా రావని అర్థం.
500 వ్యాధుల?
ఇది నాడీ వ్యవస్థను బలపరుస్తుంది, రక్తప్రసరణ పెంచుతుంది, మానసిక స్పష్టత ఇస్తుంది. ఇలా చాలా ప్రయోజనాలున్నాయని నమ్ముతారు. ఇది అంతర్గత శుద్ధి ప్రక్రియ లాంటిది.
మొత్తం మీద చూస్తే మనం మాట్లాడుకున్నదంతా శ్వాస గురించే. ఇంతకీ మనం మన శ్వాసపై ఎందుకింత శ్రద్ధ పెట్టాలి? అసలు దీని సారాంశమేంటి?
ఎందుకంటే శ్వాసే జీవితం. ఈ సిద్ధాంతం ప్రకారం అది చాలా స్పష్టం. మన శ్వాస ఎలా ఉంటే మన స్థితి అలా ఉంటుంది, మానసికంగా, శారీరకంగా కూడా. గమనించండి, మనం టెన్షన్లో ఉన్నప్పుడు శ్వాస వేగంగా పైపైన ఉంటుంది.
అవును, నిజమే.
అదే ప్రశాంతంగా ఉన్నప్పుడు నెమ్మదిగా, లోతుగా ఉంటుంది. అందుకే నెమ్మదిగా లోతుగా శ్వాసించడం, ఉదాహరణకు నిమిషానికి 8 సార్లు, ఆరోగ్యాన్ని, మనల్ని మనం కంట్రోల్ చేసుకునే శక్తిని పెంచుతుంది. ఇక నిమిషానికి ఒకే శ్వాస, అకాళ్ ప్రాణాయామం అంటారు. అదే అత్యున్నత ధ్యాన స్థితికి మార్గమని కూడా మూలం చెబుతోంది.
జీవితం క్షణం నుండి క్షణానికి, శ్వాస నుండి శ్వాసకు సాగుతుంది.
వినడానికి మామూలుగా అనిపించినా దీని వెనుక ఇంత లోతైన శాస్త్రం, ఇంత సాధన ఉందన్నమాట.
ఖచ్చితంగా. మనం ఇప్పుడు మాట్లాడుకున్నది యోగి భజన్ గారు అందించిన ఆ విస్తారమైన ప్రాణాయామ జ్ఞానంలో నిజానికి ఒక చిన్న భాగమంతే. మన శ్వాసలో ఎంత శక్తి దాగి ఉందో గుర్తించడానికి ఇదొక ప్రారంభం లాంటిది.
ఈరోజు చర్చతో ఒకటి స్పష్టమైంది. శ్వాస కేవలం బ్రతకడానికి అవసరమైన చర్య కాదు. మన ఆరోగ్యాన్ని, మన స్పృహను మన చేతుల్లోకి తీసుకుని మెరుగుపరుచుకోవడానికి ఇదొక శక్తివంతమైన సాధనం.
అవును. ఈ విషయాలు విన్నవాళ్లు తమ రోజువారీ జీవితంలో ఒక్కసారైనా తమ శ్వాసను గమనించడానికి, దానిపై కొంచెం శ్రద్ధ పెట్టడానికి ఇది ప్రేరణ ఇస్తుందని ఆశిస్తున్నాను.
ముగించే ముందు ఒక్క విషయం. రోజూ ఉండే హడావిడిలో, ముఖ్యంగా ఒత్తిడిగా, గందరగోళంగా అనిపించినప్పుడు ఒక్క నిమిషం ఆగి వేరే ఏ ఆలోచన లేకుండా కేవలం మీ శ్వాస లోపలికి వెళ్లడం, బయటికి రావడం, దాన్ని గమనిస్తే చాలు. ఆ క్షణంలో మీ అనుభవంలో ఎలాంటి మార్పొస్తుందో గమనించగలరేమో ఆలోచించండి.